మరణకాలం సమీపింపగా
అతడు తన కుమారుడైన సొలొమోనునకు
అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను.
ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను. లోకులందరూ లోకులందరూ
ఆ చదవమా.
లోకులందరూ పోవలసిన మార్గం
పోవలసిన మార్గమున
లోకులందరూ పోవలసిన మార్గమున
నేను పోవుచున్నాను.
నేను.
నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా ఆ నీకు అప్పగించిన దానిని కాపాడి.
కాబట్టి ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి.
కింద కొన్ని వచనాలు ఉంటున్నాయి, తర్వాత జ్ఞాపకం చేసుకుందాం. దావీదు మరణకాలం సమీపించినప్పుడు లోకులందరూ వెళ్ళు మార్గమున నేను వెళ్ళుచున్నాను. అంటే లోకంలో ఉన్న ప్రతి వాడు వెళ్ళాలా, లోకమును విడిచి వెళ్ళాలా? ఏ విధంగా వెళ్ళాలి? మరణం అనే మార్గం ద్వారా లోకాన్ని విడవాలి. దావీదు అదే అంటున్నాడు, లోకులందరూ వెళ్ళు మార్గమున నేను వెళుతున్నాను. లోకులందరూ, మనమందరం లోకంలోనికి ఏ విధంగా వస్తాం? యోబు పద్నాలుగులో చెప్పినట్టుగా స్త్రీ కనిన నరుడు, ఒక అమ్మ గర్భంలో నుండి లోకంలోకి వచ్చిన మనము మరణము ద్వారా లోకాన్ని విడుస్తాం. ప్రియులారా, కాబట్టి అందరూ మరణించాలి, తప్పదు. వెనక ముందు ఏదో ఒక సమయంలో మరణించాలా. కాబట్టి మన ప్రియుడు కూడా లోకులందరూ వెళ్ళాలి కాబట్టి దేవుని పిలుపుని అందుకొని లోకాన్ని విడిచి వెళ్ళి ఉంటున్నాడు. అందరూ వెళ్తున్నారు, అందరూ వెళ్ళాలి. అయితే ఈ మరణం విలువ కలిగిన మరణముగా ఉండాలా? విలువ కలిగిన మరణం అంటే లోకరీతిగా విలువ కలిగిన మరణము అని అంటే లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి చూస్తే, ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదా రంగు వస్త్రములను సన్నపు నార దుస్తులు ధరించి బహుదినము బహుగా సుఖపడుతుండేవాడు. అయితే అతడు చనిపోయాడు, సమాధి గొప్పగా జరిగింది ధనవంతుడు. కానీ అతడు ఇక్కడ చనిపోయిన వెంటనే, కళ్ళు తెరిచిన వెంటనే, మూసిన వెంటనే అక్కడ వేదనకరమైన స్థలంలో కళ్ళు తెరిచాడు. అంటే లోకరీతిగా గొప్పగా మరణం సంభవించినప్పుడు గొప్పగా సమాధి చేస్తే అది విలువ కలిగిన మరణమని కాదు. ఏ ఎవరి దృష్టిలో విలువ కలిగిన మరణంగా ఉండాలా? దేవుని దృష్టిలో విలువ కలిగిన మరణంగా ఉండాలి. దేవుని దృష్టిలో విలువ కలిగిన మరణం అయితే దేవుడు ఏం చేస్తాడనంటే తన దూతలను పంపి వారిని పిలిపించుకుంటాడు. లూకా సువార్త పదహారో అధ్యాయంలో మనం చూస్తే ధనవంతుని గురించి రాయబడ్డది, దరిద్రుడైన లాజరును గురించి రాయబడ్డది. ఈ లాజరు చనిపోయినప్పుడు ఏం జరిగింది? ఇరవై రెండవ వచనం చూస్తే, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ఇక్కడ చూస్తే లాజరు చనిపోయినప్పుడు అబ్రహాం దగ్గరకు వెళ్ళడానికి దేవదూతల చేత కొనిపోబడ్డాడు. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడచ్చు. ధనవంతుడు గొప్పగా సమాధి జరిగింది, కానీ పాతాళంలో బాధపడుతున్నాడు. లాజరు పేదవాడు, సమాధి జరిగిందా లేదా కూడా దేవుని గ్రంథం చెప్తలేదు. కానీ చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి తీసుకొని వెళ్ళారు. దేవుని బిడ్డలు నమ్మకమైన వారుగా బ్రతుకుతే అది చాలా గొప్ప ఆశీర్వాదం. ఎటువంటి మరణం వస్తుంది? విలువ కలిగిన మరణం వస్తుంది. దేవుడు తన దూతలను పంపి ఆహ్వానిస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే దేవదూతలు వచ్చి తీసుకొని వెళ్తారు. అయితే ఒక మంచి నీతిమంతుని కొరకు, ఒక దేవుని సేవకుని కొరకు మరి దేవుడు మరణ సమయంలో కనిపెట్టేవాడుగా కూడా ఉంటాడు. కొందరేమో మామూలుగా దేవదూతలను పంపి పిలుస్తాడు, భక్తిహీనుల విషయం ఆయన పట్టించుకోడు. అయితే ఇంకా ఆయన సేవకులైన వారు, మిక్కిలి భక్తి కలిగిన వారి విషయంలో పంపి దూతలను పంపి ఆయన చూస్తూ ఉంటాడు, నా కుమారుడు, నా దాసుడు, నా సేవకుడు వస్తూ ఉన్నాడు అని. మనం ఈ విషయాన్ని చూస్తే అపొస్తలుల కార్య గ్రంథం ఏడో అధ్యాయంలో అక్కడ మనం స్టెఫెన్ గురించి చూడగలుగుతాం. స్టెఫెన్ చాలా మరి భక్తిపరుడు, పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు. ఎందుకొరకు అని అంటే స్టెఫెన్ మిగతా ఐదుగురి పైన ఆరుగురి పైన చేతులుంచి అపోస్తలులు ప్రార్థన చేసినప్పుడు అద్భుత రీతిగా ఆయన వారు పరిశుద్ధాత్మను పొందినటువంటి వారు. ఆ యొక్క స్టెఫెన్ మరి దేవుని గురించి సాక్ష్యం ఇచ్చి మాట్లాడుతున్న సందర్భంలో ఆయన రాళ్లతో కొట్టి చంపారు. ఆ సందర్భంలో మనం చూసినట్టయితే ఏం జరిగింది? స్టెఫెన్ చూస్తూ ఉన్నాడు, వాళ్ళను వాళ్ళు ఆయన రాళ్లతో కొట్టి చంపడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఏం జరిగిందని అంటే యాభై ఆరవ వచనం, ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూస్తున్నానని చెప్పాను. వాళ్ళతో చెప్తున్నాడు, ఏమని వాళ్ళేమో చంపడానికి ఊరి బయటికి తీసుకొని నేను రాళ్లతో కొట్టి చంపాల. ఎందుకొరకు రాళ్లతో కొట్టి చంపాల? ఎవరైనా దేవుణ్ణి దూషిస్తే రాళ్లతో కొట్టి చంపాలా. ఇక్కడ స్టెఫెన్ మీద ఒక నేరం మోపారు. యేసుక్రీస్తుని గురించి బోధిస్తూ ధర్మశాస్త్రాన్ని పాడు చేస్తున్నాడని, అంతేకాకుండా యేసుక్రీస్తును దేవుడు అన్నాడని ఆయన రాళ్లతో కొట్టి చంపాలనుకున్నప్పుడు ఆ యొక్క పట్టణం వెలుపలికి తీసుకొని పోయినప్పుడు స్టెఫెన్ ఏం చూస్తున్నాడు? ఆకాశం తెరవబడుట, దేవుడు యేసుక్రీస్తు దేవుని కుడి పార్శ్వమున నిలిచి ఉండుట. యేసుక్రీస్తు విషయం పరలోకంలో ఎప్పుడు కూడా ఏం రాయబడుతుందంటే నూట పదో కీర్తనలో కూడా మనం చూస్తే మొదటి రెండు వచనాలలో ఆయన ఆసీనుడై ఉంటాడు. దేవుని కుడి పార్శ్వమున, తండ్రి కుడి పార్శ్వమున, కుమారుడైన దేవుడు తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉంటాడు ఎప్పుడు కూడా. కానీ బైబిల్లో మనం చూస్తే ఇక్కడ మాత్రం నిలవబడి ఉన్నాడు. ఎందుకొరకు నిలవబడి ఉన్నాడు? అక్కడ నా కుమారుడు, నా దాసుడు స్టెఫెన్ వస్తూ ఉన్నాడు అని ప్రేమతో చూస్తూ ఉంటున్నాడు. ఇది గొప్ప మరణం అన్నిటికంటే. ప్రియులారా, లోకం ఏ విధంగా అనుకున్నా మన బాలకోటయ్య గారికి అత్యున్నతమైన ఈ మరణాన్ని దేవుడిచ్చాడు. ఎందుకొరకు అని అంటే ఒక ఆత్మను రక్షిస్తూ, బాప్తిస్మమిస్తూ, పాట పాడుతూ ఆయన నీట మునిగిపోయాడు. ప్రియులారా, మరి ఎంత గొప్ప మాన. తప్పకుండా దేవుడు క్రీస్తు ప్రభువు ఆ సమయంలో లేచి మన ప్రియుని ఆహ్వానించు, వస్తున్నాడు నా కుమారుడు, నా దాసుడు, దేవుని పనిని జరిగిస్తూ నా సన్నిధికి చేరు. ఎంత గొప్ప ఆశీర్వాదం. దేవుని సేవలో ఉండి చనిపోవాలని చాలా మంది ఆశపడతారు. అన్నిటికంటే గొప్పది ఒక ఆత్మను రక్షించడం. ఆ ఆత్మను రక్షిస్తూ దేవుని సన్నిధికి వెళ్ళిందంటే చాలా గొప్ప విషయము. కాబట్టి ప్రియులారా, అందరికంటే మామూలు క్రైస్తవుల కంటే శ్రేష్టమైన మానాన్ని దేవుడు ప్రసాదించాడు. అందుకొరకే మనం గర్వంగా చెప్పొచ్చు, యెహోవా భక్తుల మానం ఆయన దృష్టికి విలువగలదు. చాలా విలువైన మానాన్ని ఇచ్చాడు. ప్రియులారా, మనం అనుకోవచ్చు, ఎందుకొరకు మరి ఇంకా ఆరోగ్యంగానే ఉన్నా, మంచి బలంగా ఉన్నా, ఆయుష్కాలం ఉన్నా, అంటే ఇంకా బ్రతకగలిగిన వయసు ఉన్నా, ఆరోగ్యం ఉన్నా, ఎందుకొరకు దేవుడు ఆయనను పిలిచాడు?
ప్రియులారా, అనేక కారణాలు ఉంటాయి. అయితే ఏ కారణమని మనం చెప్పలేము. అయితే యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయంలో మనం గమనించినట్టయితే అక్కడ దేవుడు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంటున్నాడు. ఏది? ఆయన భక్తులను గురించి, వారి మరణాన్ని గురించి. నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దానిని మనసున పెట్టరు. భక్తులైన వారు తీసుకొని పోబడుతున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుతున్నారని ఎవరికి తోచదు. వారు విశ్రాంతిలో ప్రవేశించున్నారు. నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ మనసున పెట్టరు. ఒక నీతిమంతుడు చనిపోయినప్పుడు కొన్నిసార్లు మనసున పెడతలే. అంటే నీతిమంతుడు అన్నారు, మరి ఎందుకు ఈ విధంగా జరిగింది తెలియక, అది గొప్ప మరణం అని తెలియక అనుకుంటూ ఉన్నా. మరి సరే, ఎందుకొరకు దేవుడు పిలుచుకున్నాడు అంటే లోకంలోని కీడును చూడకుండా విశ్రాంతిని ఇవ్వడానికి దేవుడు పిలిచాడు. ఎందుకు విశ్రాంతిని ఇవ్వాలా? బాలకోటయ్య గారు అలసిపోయారా? ప్రియులారా, దేవుని చిత్తం ఏంటంటే ఆయనకిచ్చిన పని ముగిసింది కాబట్టి ఆయన కుమారుడైన ఇజ్రాయెల్ ఈ పనిని కొనసాగించాలి కాబట్టి విశ్రాంతిని ఆయనకి ఇచ్చాడు. ప్రియులారా, అలసిపోయినప్పుడు విశ్రాంతి అని కాదు. దేవుని గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఆరు దినాలలో ఈ సృష్టిని చేసి ఏడవ దినమున విశ్రమించు. అంటే దేవుడు అలసిపోయిందా? ఇక అలసిపోయి నేను ఇక చేయలేనని విశ్రాంతి తీసుకోవాలి, పనిని ముగించు. మరి మన ప్రియుడు కోటయ్య గారి పని ముగిసింది. దేవుని గ్రంథంలో చూస్తే యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే అక్కడ మరణాన్ని గురించి అనేక విషయాలు రాయబడ్డాయి. అందులో మనం ఐదో వచనాన్ని నుండి చూస్తే, నరుల ఆయుష్కాలం పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, మించజాలని వయ పరిమాణం నీవు వారికి నియమించినావు నియమించి ఉన్నావు. కూలివారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు వారు విశ్రమము నొందునట్లు వారి వైపు చూడకై ఉండవు. మనకు తెలియదు మన ఆయుష్కాలం, కానీ దేవుడు నియమించిన ఆయుష్కాలం ఆయనకు తెలుసు. ఎట్లా నియమిస్తున్నాడు ఆయుష్కాలము అని అంటే, కూలివారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు, పనిని ముగించేంత వరకు ఆయుష్నిచ్చాడు.
ప్రియులారా, మన ప్రియుడు కోటయ్య గారి పని సంపూర్ణమై సంపూర్ణంగా దేవుని సేవ చేశాడు, అందరినీ ప్రేమించాడు. దేవుని బిడ్డలు దేవుని ప్రేమించి మరి వారు అక్కడ ఎర్రగొండ ప్రాంతం, ఆ ప్రాంతంలో ఎర్రగొండలో అక్కడ ఎర్రగొండ ప్రాంతంలో మరి మనం చూస్తే ట్రైబల్స్ మధ్యలో వారు సేవ చేసిన వారు నడుచుకుంటూ వెళ్ళి ఆ యొక్క కోయజాతి వారు, మిగతా అడవులో బ్రతికే చెంచు వారు, అలాంటి వారి మధ్యలో సేవ చేసు. అమ్మగారు కూడా ఆయనతో కలిసి వెళ్ళారు. ఒకసారి మేము అక్కడి నుండి వెళ్తుంటే అది ముట్కుల తర్వాత పుల్లల చెరువు ప్రాంతానికి వెళ్తున్నా, ఇక్కడ అడవులలో మేము తిరిగి సేవ చేసినాం సార్ అని కూడా చెప్పాం. చాలా ప్రయాసపడ్డాడు, చాలా సేవ చేసిండు. కాబట్టి ఆయన పని ముగిసింది. దేవుడు అనుకున్నాడు, చాలా ప్రయాసంతో సేవ చేసినావు, నీ పని ముగిసింది అని ఆయన వైపు చూసిండు. ఆయన మన ప్రియుడు కోటయ్య గారి దేవుని సన్నిధిని చేరిండు. కాబట్టి ఆయనకి ఇచ్చిన పని అయిపోయింది కాబట్టి దేవుడు పిలిచాడు. మరి నీతిమంతులు కీడు చూడకుండా కొనిపోబడుతున్నారు, విశ్రాంతి పొందుతున్నారు. ఈ పనిని ఆయన కుమారుడు మరి అమ్మగారు వారు కొనసాగించాలా అని దేవుని చిత్తం కాబట్టి ఆయనకు విశ్రాంతినిచ్చారు. అందుకొరకే నేను అన్నాను, వారిని మీరు ఆదరిస్తున్నందువల్ల ఈ పని చేయగలుగుతున్నారు. ఇంకా ఆదరించాలా, ప్రోత్సహించాలని నా మనవి. ఎందుకొరకు వారి ఇక్కడ ఉన్నది కేవలం దేవుని సేవ కొరకే. కాబట్టి ప్రియులారా, విలువైన మానం అనేక కారణాలు ఉంటాయి. అయితే దేవుని ఉద్దేశం వేరే, దేవుడు ఆయన తీసుకున్న ఉద్దేశం వేరే. ఈ కుటుంబం ద్వారా ఇక్కడ ఘనంగా యవనస్తుడైనటువంటి ఇజ్రాయెల్ ద్వారా ఈ పనిని జరిగించాలన్నది దేవుని చిత్తము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చివరిగా మనం అందరం మానాలను బట్టి జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం